హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన. నేడు ఆగస్టు 29. మరి ఆగస్టు 29 యొక్క ప్రత్యేకత తెలుసుకుందాం. ఎవరు ఈ ధ్యాన్ చంద్? మన జాతీయ క్రీడగా హాకీని ఎప్పుడు ప్రకటించారు? ధ్యాన్ చంద్ ఒక మిలిటరీ ఆఫీసర్.
మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం, ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి.
హాకీ మాంత్రికుడుగా పిలిచే క్రీడాకారుడు ధ్యాన్ చంద్ జన్మదినం నాడే భారత జాతీయ క్రీడా దినోత్సవం జరుపుతారు. మరి ధ్యాన్ చంద్ 1905 ఆగస్టు 29న అలహాబాద్, నేటి ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో జన్మించారు. తన 16వ ఏట భారత సైన్యంలో చేరారు. విద్యార్థి దశలోనే హాకీ ఆటలో రాణించారు. 1928 ఒలింపిక్స్లో ఆమ్స్టర్డామ్లో జరిగాయి. వాటిలోనే పాల్గొని ధ్యాన్ చంద్ ఎంపిక అయ్యాడు. 1928 మే 26న నెదర్లాండ్పై గెలిచి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించాడు. 1932 ఒలింపిక్స్లో అమెరికాపై గెలిచి బంగారు పతకం పొందారు. 1936 బెర్లిన్లో జరిగిన దాంట్లో కూడా ఒక స్వర్ణం తెచ్చిపెట్టాడు. ఈ విధంగా వరుస మూడు స్వర్ణాలు, హాకీలో మూడు స్వర్ణాలు తెచ్చిపెట్టిన ఘనత ధ్యాన్ చంద్కు దక్కు. వీరు 1956లో సైన్యంలో మేజర్ హోదాలో పదవి విరమణ చేశారు. మరి భారత ప్రభుత్వం వీరిని పద్మభూషణ్ అవార్డుతో సత్కరించి, ధ్యాన్ చంద్ గౌరవార్థం ఆగస్టు 29న ఆయన జన్మదినాన్ని జాతీయ క్రీడా దినోత్సవంగా పాటిస్తారు. మరి అదే రోజున ఆగస్టు 29న జాతీయ క్రీడకు అర్హులైనటువంటి క్రీడాకారులకు రాజీవ్ ఖేల్రత్న, అర్జున, ద్రోణాచార్య అవార్డులతో పాటు ధ్యాన్ చంద్ అవార్డును కూడా రాష్ట్రపతి ఆ క్రీడాకారులకు అందజేస్తారు. ఇవి నేటి హాకీ గురించి, ధ్యాన్ చంద్ గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. Thank you.